హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో రాబోయే TET డిఎస్సికి సంబంధించినటువంటి న్యూస్ పరంగా ఈరోజు న్యూస్ పేపర్స్లో ఆర్టికల్స్ ఏమొచ్చాయి అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, మన ఛానలే TET డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకి వచ్చిన లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మరి టెట్లో ఎన్ని మార్క్స్ మీకు వచ్చాయి, అదేవిధంగా మరి రాబోయే TET కానివ్వండి, డిఎస్సిలో కానివ్వండి, మీరు టెట్లో ఫోకస్ చేయాలా, డిఎస్సిలో ఫోకస్ చేయాలా, I mean మీ మార్క్స్ని బేస్ చేసుకొని మళ్ళీ టెట్టే చదవాలా లేదా డిఎస్సిలో టార్గెట్ చేయాలనేది కూడా క్లియర్గా చెప్తా. వీడియో చివరి వరకు అయితే అబ్జర్వ్ చేయగలరు. మరి మొత్తం మీద ఈ వీడియో డిస్కస్ చేసే ముందు ఫ్రెండ్స్, మరి టెట్కు సంబంధించి స్పెషల్ బ్యాచ్ స్టార్ట్ చేశాము. ఇది especially special batch friends, target one thirty to one forty five. So TET target one thirty to one forty five అనేటువంటి స్పెషల్ ఫోకస్తో కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశాము. మరి ఈ బ్యాచ్ ఆల్రెడీ సెప్టెంబర్ సిక్స్త్న ఒక బ్యాచ్ స్టార్ట్ చేశాము. మరి రెండో బ్యాచ్ సెప్టెంబర్ థర్టీన్త్ అనగా టూ డేస్ అయింది బ్యాచ్ స్టార్ట్ చేసి. మరి ఈ బ్యాచ్ యొక్క అడ్మిషన్స్ ఈ రోజుతో క్లోజ్ చేస్తున్నాము. సో ఈ రోజుతో ఈ బ్యాచ్ అడ్మిషన్స్ అయితే క్లోజ్ చేస్తున్నాం. ఎస్పెషల్లీ ఈ బ్యాచ్కి అయితే థర్టీ రివిజన్ ఎగ్జామ్స్ కూడా ఫ్రీగా ఇచ్చాము. ఎవరికైనా మన క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్, రివిజన్ టెస్ట్లు, అది కూడా text book based, complete text book based, class వైజ్గా లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, తర్వాత రివిజన్ టెస్ట్లు కూడా నిర్వహించడం అయితే జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. కేవలం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. సో అమౌంట్ ఎక్కువ అని మాత్రం అనుకోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే ఎందుకంటే మిగతాకి మనం ఇక్కడ కంప్లీట్గా text book based. First step ఏంటంటే కంప్లీట్గా text book based. Next text బుక్ని బేస్ చేసుకొని క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా ఎగ్జామ్స్ ఉంటాయి, ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. నెక్స్ట్ థర్డ్ స్టెప్ ఏంటంటే రివిజన్ టెస్టులు కూడా ఉంటాయి. సో ఒక క్లాసెసే కాదు, ఒక ఎగ్జామ్సే కాదు, నెక్స్ట్ రివిజన్ టెస్టులు కూడా ఉంటాయి. అది కూడా క్లాస్ టెక్స్ట్ బుక్ బేస్డ్ కాబట్టి మీకు బాగా యూజ్ అవుతుంది. ఇంకోటి, మనం ఒక TET పర్పస్ అయినా కానివ్వండి, క్వశ్చన్ పేపర్స్ చాలా డెప్త్గా చేశాం. అంటే మీరు ఈ TET ప్రిపరేషన్లోనే డిఎస్సి ప్రిపేర్ అయ్యే విధంగా మిమ్మల్ని టెట్లో one thirty to one forty five target పెట్టుకొని మీరు ప్రిపేర్ అయ్యారు అనుకోండి, మన స్టాండర్డ్స్ కూడా అలాగే ఉన్నాయి అన్నమాట. సో వన్ ఫార్టీ వచ్చిన వాళ్ళ యొక్క ప్రిపరేషన్ స్టాండర్డ్స్ ఏ విధంగా ఉంటాయో మీకు తెలుసు. సో ఆ ప్రిపరేషన్ మొత్తం మీకు డిఎస్సి కూడా యూజ్ అయ్యే విధంగా మేము ప్రిపరేషన్ అయితే చేపిస్తున్నాము. సో ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి TET పర్పస్ అని మెసేజ్ చేయగలరు. So TET purpose eight three four one nine four nine two seven two. Friends, మళ్ళీ చెప్తున్నా, మేము ఇచ్చినప్పుడే మీరు క్లాస్ వినాలా, అప్పుడే ఎగ్జామ్స్ రాసుకోవాలని ఏం లేదు. మీకంటూ ఒక ఐడి నెంబర్ ఇస్తాం కాబట్టి మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. లాస్ట్ TET notification ఎప్పుడు వచ్చినా కానివ్వండి, TET ఎగ్జామ్ డేట్ వరకు అయితే వ్యాలిడిటీ ఇస్తున్నాం. మొత్తం మీద ఎయిటీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత ఇంకా ఎగ్జామ్ డేట్ వరకు మీకు రివిజన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూనే ఉంటాం. సో ఇదే ఫీజులకి కాబట్టి ఇంకా మీరు TET ఎగ్జామ్ డేట్ వరకు మిమ్మల్ని వన్ ఫార్టీ వచ్చే విధంగా అలా తయారు చేపిస్తూనే ఉంటాం. బట్ ప్రిపరేషన్ మీది, షెడ్యూల్స్ మావి. సో మీరు ఆలస్యం చేయకుండా విల్లింగ్ ఉన్న వాళ్ళు మాత్రము ఇప్పుడే నా వాట్సాప్ నెంబర్కి TET పర్పస్ అని మెసేజ్ చేయండి. సో పక్కాగా ప్లానింగ్ మాత్రము one thirty to one forty five marks వచ్చే విధంగా మాత్రమే ప్లానింగ్ వేసి మీ ప్రిపరేషన్ కూడా ఆ విధంగానే ఆ విధంగానే ఉంటుంది. సో ఆ విధంగానే ఉండాలి కూడా. సో అదే విధంగా ప్రిపేర్ అయితేనే మీరు రాబోయే డిఎస్సిలో ఈజీగా జాబ్ సాధించగలరు. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా లేట్ చేయకుండా ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ డిఎస్సి పరంగా చూడండి. ఇక నుండి ఏటా డిఎస్సి అవకాశం కోల్పోయిన వారు నిరుత్సాహపడద్దు, లోకేష్ గారు క్లియర్గా అనౌన్స్ చేశారు. సో అంతకుముందు గత mega D S C two thousand twenty four ప్రక్రియ అప్పుడే ప్రతి ఏటా డిఎస్సి అని చెప్తూనే ఉన్నారు ఫ్రెండ్స్. ఇది నాకు తెలిసి నాకు తెలిసి పక్కాగా మార్చిలో నోటిఫికేషన్ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంది. అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంది. సో ముందు TET నోటిఫికేషన్ ఉంటుంది కాబట్టి TET తర్వాత వెంటనే TET ప్రక్రియ అయితే మహా అయితే మూడు నెలల్లో కంప్లీట్ అయిపోతుంది. సో తర్వాత వెంటనే మళ్ళీ DSC notification ఇచ్చేసి DSC notification మళ్ళీ ఒక మూడు నెలల మూడు నెలల షెడ్యూల్ వేసుకున్నా కానివ్వండి, జూన్ జూలై కల్లా మళ్ళీ సేమ్ ఇప్పుడు ఎలా అయితే ప్రాసెస్ జరిగిందో mega D S C twenty twenty five process ఏ విధంగా జరిగిందో ఇదే ప్రాసెస్లో DSC ట్వంటీ ట్వంటీ సిక్స్ కూడా పక్కాగా జరుగుతుంది. పోస్టుల సంఖ్య కూడా నాకు తెలిసి పదివేల వరకు ఉండొచ్చు అనేటువంటిది ఒక అంచనాకైతే రావచ్చు ఫ్రెండ్స్. పోస్టుల సంఖ్య అయితే ఆల్మోస్ట్ ఎనిమిది వేల నుంచి పదివేల వరకు ఉన్నాయని అంటున్నారు కాబట్టి సో మీరు నిరుత్సాహపడొద్దు, మళ్ళీ మీ ప్రిపరేషన్ అయితే కొనసాగించండి ఫ్రెండ్స్. నేను ఒక్కటి చెప్పగలను, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే అనుకుంటే మాత్రము మీ మార్క్స్ అయితే అలాగే ఉంటాయి. సో మీరు చాలామంది బాగా కష్టపడ్డాను జాబ్ రాలేదని కూడా అనుకుంటూ ఉంటారు. సో రెండు నెలలు మూడు నెలలు కష్టపడి చదివినంత మాత్రాన జాబ్ రావడం కష్టమే ఫ్రెండ్స్. సో ఫోకస్ చేయాలి. సో అవకాశం ఉన్నప్పుడల్లా మీరు దాన్ని వినియోగించుకోవాలి. అంటే ఇప్పటి నుంచే మీ ప్రయత్నము ప్రయత్నం వైపు వెళ్తే కానీ మీ లక్ష్యాన్ని మీరు ఈజీగా చేరుకోగలరు అని మాత్రము ఒక ఫ్రెండ్గా సలహా ఇస్తున్నా. ఏటా డిఎస్సి నిర్వహిస్తామని మంత్రి లోకేష్ ప్రకటించారు. డిఎస్సిలో పోస్టులు పొందలేకపోయిన వారు నిరుత్సాహపడొద్దు, ఇచ్చిన హామీ ప్రకారం ఏటా డిఎస్సి నిర్వహిస్తాం, పట్టుదలతో సిద్ధం కండి, అవకాశం తప్పకుండా వస్తుంది. తుది జాబితాలోని అభ్యర్థులకు శుభాకాంక్షలు. మీరంతా చిన్నారుల మేధస్సును తీర్చిదిద్దుతూ విద్యా వ్యవస్థను బలోపేతం చేస్తూ ఏపీ మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ను ప్రతి తరగతి గదికి చేర్చే దిశగా ముందుకు సాగబోతున్నారు. నూతనంగా ఎంపికైన వారికి ఆత్మీయంగా ఆహ్వానించి మార్గనిర్దేశం చేయాలని ఉపాధ్యాయ వర్గానికి పిలుపునిస్తున్నారు. డిఎస్సిని నూట యాభై రోజుల్లోనే విద్యాశాఖ విజయవంతంగా పూర్తి చేసిందని లోకేష్ ఎక్స్లో పేర్కొనడం జరిగింది. అంటే ఇక్కడ ఓవరాల్గా ఏం చెప్తున్నాము అంటే ఇప్పుడు జాబ్ కోల్పోయిన వాళ్ళు మాత్రము నిరుత్సాహపడద్దు, ప్రతి ఏటా డిఎస్సి I mean ఖచ్చితంగా ట్వంటీ ట్వంటీ సిక్స్లో డిఎస్సి ఉంటుంది అని లోకేష్ గారు హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్తున్నారు. ఇక్కడ మనం ఒక్కటే ఆలోచించాలి ఫ్రెండ్స్. సో చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, డిఎస్సి పరంగా I mean స్కూల్స్ పరంగా కొంచెం స్ట్రిక్ట్గానే ఉన్నారు. ఎస్పెషల్లీ డిఎస్సి పరంగా ఏదైతే చెప్తున్నారో అది చేస్తూనే ఉన్నారు. మనము డిఎస్సి పరంగా కూడా అబ్జర్వ్ చేసాము. సో డిఎస్సికి మనకు ఫార్టీ ఎయిట్ డేస్ తక్కువ సమయం ఇచ్చినా కానీ ఎంత కోర్టుకి వెళ్ళినా కానీ ఫెయిల్ అయ్యి ఖచ్చితంగా ఎగ్జామ్స్ పెట్టారు. తర్వాత ఎన్నో కేసులు పడినా కానివ్వండి, అది పక్కాగా వెరిఫికేషన్తో సెలక్షన్ లిస్ట్ కూడా ఇచ్చేశారు. అంటే ఓవరాల్గా వాళ్ళు అనుకున్నటువంటి పని హండ్రెడ్ పర్సెంట్ అయితే అలా అలా కంటిన్యూషన్గా అయితే ప్రాసెస్ మొత్తము ఫిల్ చేసుకుంటూ వస్తున్నారు. కాబట్టి సో ఈ వ్యాఖ్యలు కూడా హండ్రెడ్ పర్సెంట్ అయితే వాస్తవం అవుతాయి. ట్వంటీ ట్వంటీ సిక్స్లో పక్కాగా అయితే DSC notification అయితే ఉంటుంది. ఇది first step. Next second step చూడండి, ఇరవై రెండు నుంచి కౌన్సిలింగ్. ఓకే, ఇంకా కౌన్సిలింగ్ అనేది మనకు వద్దు, ఎందుకంటే ఆల్రెడీ సెలెక్ట్ అయిన వాళ్ళ పరంగా కాబట్టి మనం దాని గురించి డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ నవంబర్లో మళ్ళీ TET, వచ్చే నవంబర్లో ఉపాధ్యాయ అర్హత పరీక్ష నిర్వహిస్తున్నట్లు కోనా శశిధర్ ప్రకటించడం అయితే జరిగింది. సో నవంబర్లో మళ్ళీ TET అని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ నవంబర్లో TET notification. ఆల్మోస్ట్ ఇంకా సెప్టెంబర్ అయిపోయింది. సో సెప్టెంబర్ అయిపోయింది. సో ఈ కొత్త D S C I mean mega D S C twenty twenty ఫైవ్కి సంబంధించినటువంటి ప్రక్రియ అనేది సెప్టెంబర్తో ఎండ్ అయింది. తర్వాత ఇంకా అక్టోబర్ మాత్రమే ఉంది. అంటే అక్టోబర్లో అంటే ముప్పై రోజులు మాత్రమే సమయం ఉంటుంది. కాబట్టి తర్వాత నోటిఫికేషన్కి మీరు ఇప్పటి నుంచే ఫోకస్ చేయండి అని మాత్రం సలహా చెప్తున్నా ఫ్రెండ్స్. ఈ పదహైదు రోజులు I mean ఈ సెప్టెంబర్ పదహైదు రోజులు కూడా సమయం వేస్ట్ చేయొద్దు అంటున్నా. సో మీకు TET లో మంచి స్కోర్ సాధించాలి, రాబోయే డిఎస్సిలో TET వెయిటేజ్ చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు ఫర్దర్గా డిఎస్సిలో అప్కమింగ్ డిఎస్సిలో జాబ్ సాధించాలి అంటే ఇప్పటి నుంచే మీరు ఫోకస్ చేయండి. ఐదర్ TET are DSC ఏది ప్రిపేర్ అవుతున్నా కానీ ఇప్పటి నుంచే టార్గెట్ పెట్టుకొని చదువుకోండి అని మాత్రము ఒక ఫ్రెండ్గా సలహా ఇస్తున్నా. ఇది మనకి ఈరోజు వచ్చినటువంటి TET notification పరంగా, DSC notification పరంగా. నెక్స్ట్ ఇక్కడ మీకు ఇచ్చినటువంటి క్వశ్చన్ బేస్ చేసుకొని TET లో ఎన్ని మార్కులు మీకు వచ్చాయి, TET are DSC ఏది ప్రిపేర్ కావాలి అనేటువంటిది చాలామంది కొంచెం కన్ఫ్యూజ్, చాలామంది నన్ను మెసేజెస్ చేస్తున్నారు. సార్ నాకు వన్ ట్వంటీ మార్క్స్ వచ్చాయి, నేను మళ్ళీ టెట్టే చదవాలా డిఎస్సి చదవాలా అని కొన్ని మెసేజెస్ అయితే నిన్న రావడం అయితే జరిగింది. దీని పరంగా అబ్జర్వ్ చేస్తే ఒక ఫ్రెండ్గా సలహా ఇవ్వాలి అనుకుంటే మాత్రం నేనేం చెప్తున్నాను అంటే వన్ థర్టీ ప్లస్ వచ్చిన వాళ్ళు, I mean one thirty five plus వచ్చిన వాళ్ళు, వన్ థర్టీ ఫైవ్ ప్లస్ వచ్చిన వాళ్ళు మాత్రము డిఎస్సి మీదనే ఫోకస్ పెట్టుకోండి అని మాత్రం చెప్పగలను. ఏ మార్క్స్ వచ్చిన వాళ్ళు అంటే వన్ థర్టీ ఫైవ్ ప్లస్ వచ్చిన వాళ్ళు. Next one twenty, even one twenty వచ్చినా కానివ్వండి, మీరు ప్రజెంట్ TET మీదనే ఫోకస్ అవ్వండి అని చెప్తున్నా. ఎందుకో కూడా క్లియర్గా చెప్తా ఫ్రెండ్స్, ఓకేనా. వన్ థర్టీ ఫైవ్ ప్లస్ వచ్చిన వాళ్ళు డైరెక్ట్గా డిఎస్సి ఫోకస్ అవ్వండి అని చెప్తున్నా. నెక్స్ట్ దానికన్నా బిలో వచ్చిన వాళ్ళకు నేను ఇచ్చేటువంటి సలహా ఏంటి అంటే TET syllabus మొత్తం DSC సిలబస్లో ఉంటుంది, అది అందరికీ తెలిసిందే. సో నేను సిలబస్ పరంగా కూడా మీకు ఒక వీడియో చేస్తా ఈరోజు, అబ్జర్వ్ చేయండి, ఓకేనా? మీకు TET లో ఏదైతే సిలబస్ ఉంటుందో అది మొత్తము DSCలో ఉంటుంది. ఎస్పెషల్లీ TET లో సైకాలజీలో ఐసీటీ ఉంటుంది, సైకాలజీలో అధ్యయన పద్ధతులు అనేది మీకు TET లో ఉంటుంది ఎస్జిటి పరంగా. సో ఎస్జిటి సైకాలజీలో ఐసీటీ కానివ్వండి, అధ్యయన పద్ధతులు కానివ్వండి, ఆ రెండు చిన్న టాపిక్స్ మీకు DSCలో ఉండవు, బట్ ఆ రెండు TET లో అయితే ఉంటాయి. ఇంకా మిగతా మీరు ఏ సిలబస్ తీసుకున్నా కానీ ఏ సిలబస్ తీసుకున్నా కానివ్వండి హండ్రెడ్ పర్సెంట్ అది DSCలో అయితే ఉంటుంది. అంటే ఇప్పుడు నేనేం చెప్తున్నాను అంటే మీ ప్రిపరేషన్ TET లానే ఉండాలి, కానీ DSCకి యూజ్ కావాలి. ఇంకా అర్థమైందా? వన్ థర్టీ ఫైవ్ ప్లస్ వచ్చిన వాళ్ళు వన్ ఫార్టీ ఫైవ్ ఆ రేంజ్లో రావాలి అనుకుంటే మీ ప్రిపరేషన్ TET లానే ఉండాలి. ఈవెన్ వన్ ట్వంటీ వచ్చినా కానీ ఈవెన్ వన్ ట్వంటీ వచ్చినా కానీ ఇంకా తక్కువ వచ్చిన వాళ్ళైతే నైంటీలు ఎయిటీలు హండ్రెడ్ వచ్చిన వాళ్ళైతే పక్కాగా TET మీదనే ఫోకస్ అవ్వండి. ఆ ప్రిపరేషన్ కూడా ఎలా ఉండాలి అంటే మీరు TETకే ప్రిపేర్ అవ్వాలి, TET సిలబస్సే ఫోకస్ చేయాలి, TET సిలబస్సే ఫోకస్ చేయాలి. బట్ ఆ ప్రిపరేషన్ TET తో పాటు DSC కూడా యూస్ కావాలి అని చెప్తున్నా. DSC కూడా యూస్ కావాలి. TET అయిపోయిన తర్వాత మీరు DSC syllabus కూడా మొత్తం అప్పుడు ఏముంటుంది, పై విద్యా దృక్పథాలు జీకే తప్ప మిగతాది మొత్తం కూడా మీరు సిలబస్ కవర్ చేసి ఉంటారు. సో ఇక్కడ ఏం చెప్తున్నానంటే TET ప్రిపరేషనే మీరు DSC స్టాండర్డ్లో ప్రిపేర్ అవ్వండి అని మాత్రము ఒక సలహా ఇస్తున్నా. ఎందుకంటే వెంట వెంటనే నోటిఫికేషన్స్ ఉంటాయి కాబట్టి సమయం ఎక్కువ ఉండదు. తర్వాత ఇప్పుడు TET అయిపోయిన తర్వాత వెంటనే DSC ఉంటుంది, అంటే ఒక త్రీ మంత్స్ ఒక ఫోర్ మంత్స్ వేరియేషన్తో. ఆ TET స్కోర్ మీకు ట్వంటీ పర్సెంటేజ్ వెయిటేజ్ ఉంటుంది DSCలో. DSCలో ట్వంటీ పర్సెంటేజ్ అంటే మామూలు వెయిటేజ్ కూడా కాదు, చాలా చాలా ఇంపార్టెంట్ వెయిటేజ్. ఫర్ ఎగ్జాంపుల్ మీకు నైంటీ వచ్చాయి అనుకోండి, ట్వెల్వ్ మార్క్సే. వన్ ట్వంటీ వచ్చాయనుకోండి వన్ ట్వంటీ వచ్చాయనుకోండి fifteen marks sixteen marks sixteen marks అనుకోండి, ఓకేనా? అదే అదే మీకు వన్ ఫార్టీ ఆ రేంజ్లో వచ్చాయనుకోండి, వన్ థర్టీ ఫైవ్ నుంచి వన్ ఫార్టీ ఆ రేంజ్లోకి మీరు ట్రై చేశారనుకోండి, ఎయిటీన్ టు నైన్టీన్ మార్క్స్ మీకు వెయిటేజ్ ఉంటుంది. అంటే మీకు ఇండైరెక్ట్గా DSCలో మీకు నైన్టీన్ మార్క్స్ యాడ్ అయిపోతుంది TET వెయిటేజ్ పరంగా ఇండైరెక్ట్గా. అంటే మీ ప్రిపరేషన్లోనే DSC స్కోర్లో అక్కడ నైన్టీన్ మార్క్స్ స్కోర్ చేసినట్టు. నెక్స్ట్ DSCలో ఒక రెండు మార్కులు ఒక క్వశ్చన్ DSCలో కూడా మీరు మిస్ చేసుకోకూడదు. ఒకవేళ క్వశ్చన్ పేపర్లో కొంచెం అటు ఇటు వచ్చినా ఒక మార్కు తగ్గినా కానీ మీకు TET మార్క్స్ వెయిటేజ్ పుష్కలంగా ఉంటాయి కాబట్టి మీకు జాబ్ రావడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. నెక్స్ట్ DSCలో నాకు తెలిసి నార్మలైజేషన్ ఉండకపోవచ్చు, ఇప్పుడే వ్యతిరేకత వచ్చింది కాబట్టి కొంచెము నార్మలైజేషన్ నెక్స్ట్ సారి ఉండకపోవచ్చు. సో నార్మలైజేషన్ లేకపోతే ఇంకా మీరు మొత్తము హార్డ్ వర్క్ మీ కష్టాన్ని బేస్ చేసుకొని మీ ఫలితము అనేటువంటి దాన్ని బేస్ చేసుకుని ఉంటుంది కాబట్టి TET లో eighteen to nineteen marks weightage వచ్చే విధంగా ఫోకస్ చేయండి. ఈ TET ప్రిపరేషన్ మొత్తము DSCకి కూడా యూజ్ అయ్యే విధంగా తయారవ్వండి అని మాత్రము ఒక ఫ్రెండ్గా సలహా ఇస్తున్నా. అంటే ఓవరాల్గా వన్ థర్టీ ఫైవ్ ప్లస్ వచ్చిన వాళ్ళు డిఎస్సి మీదనే టార్గెట్ పెట్టుకోండి. వన్ థర్టీ బిలో వచ్చిన వాళ్ళు మాత్రము హండ్రెడ్ పర్సెంట్ అయితే TET ప్రిపరేషన్తో పాటు డిఎస్సి స్టాండర్డ్లో, I mean TET TET మీదనే ఫోకస్ అవ్వాలి. బట్ అది మొత్తం మీకు DSC syllabus కాబట్టి DSC syllabus లాగానే మీరు ప్రిపేర్ అవ్వాలి. రెండింటికి యూస్ కావాలి. బట్ ఏది ఏమైనా మీ లక్ష్యం ఏంటి అంటే one thirty to one forty five marks TET లో సాధించాలనేటువంటి లక్ష్యంతో ముందుకెళ్ళండి. ఖచ్చితంగా రాబోయే డిఎస్సిలో సక్సెస్ అవుతారు. మళ్ళీ ఒక క్వశ్చన్ చెప్పగలను, నేను వన్ థర్టీ సాధించగలనా అని క్వశ్చన్ మార్క్ ఉంటుంది. ఫ్రెండ్స్, వన్ ఫార్టీ వచ్చిన వాళ్ళైనా ఎయిటీ మార్క్స్ వచ్చిన వాళ్ళైనా ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ కాదు. వన్ ఫార్టీ వచ్చిన వాళ్ళ యొక్క ప్రిపరేషన్ ప్లానింగ్స్ వేరుగా ఉంటాయి, వాళ్ళ చదివే విధానంలో వేరుంటుంది, సిలబస్ని ఎలా డివైడ్ చేసుకొని ఎగ్జామ్స్ రాయడము, రివిజన్ టెస్ట్ రాయడము, వాళ్ళ ప్లానింగ్ వేరుగా ఉండి ఉంటుంది. ఎయిటీ మార్క్స్ రావడం పెద్ద విషయం కాదు. సో TET లో ఎయిటీ మార్క్స్ తెచ్చుకోవడం పెద్ద విషయమే కాదు. బట్ ఆ ఎయిటీ మార్క్స్ కూడా అంత డిఎస్సి వెయిటేజ్లో యూస్ కాదు. క్వాలిఫై అవుతారు కానీ ఏది ఎయిటీ మార్క్స్ అంటే బీసీ వాళ్ళు క్వాలిఫై, ఎస్సీ ఎస్టీ వాళ్ళు క్వాలిఫై, బట్ ఓసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు అయితే ninety marks qualify. So ninety marks వచ్చినా పెద్ద విషయం కాదు, ఓకేనా? వెయిటేజ్ ట్వెల్వ్ మార్క్సే కాబట్టి. సో మీరు ఇప్పుడు క్వాలిఫై కాదు, స్కోర్ కోసం ట్రై చేయండి, మీరు కూడా సాధించగలరు. ఫస్ట్ మిమ్మల్ని మీరు నమ్మండి. ఫస్ట్ నేను చెప్పేది అదే, మిమ్మల్ని మీరు నమ్ముకుంటే ఖచ్చితంగా ఎలాంటి కష్టమైన పనైనా కానీ మీరు సులభంగా చేయాలి అంటే మాత్రము మిమ్మల్ని మీరు నమ్ముకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి wish you all the best. రాబోయే TET లో మీరు one thirty to one forty five target పెట్టుకొని మాత్రమే ప్రిపేర్ అవ్వండి. ఖచ్చితంగా ట్వంటీ ట్వంటీ సిక్స్లో వచ్చేటువంటి డిఎస్సిలో మీరు విజయం అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే సాధించగలరు. మరి TET బ్యాచ్ యొక్క అడ్మిషన్స్ ఈ రోజుతో క్లోజ్ చేస్తున్నాము. సో ఈ బ్యాచ్కి అయితే రివిజన్ టెస్టులు కూడా ఫ్రీగా ఇచ్చాము. ఆలస్యం చేయకుండా స్క్రీన్ మీద కనిపించిన వాట్సాప్ నెంబర్కి TET పర్పస్ అని మెసేజ్ చేయగలరు.